పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు మద్దూరు శివసుబ్బారావు గారు, వేదిక మీద ఉన్నటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు, కొండలరావు గారు, అట్లనే బలరాం నాయుడు గారు, సంజయరావు గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అంటే మా గురుగారు కృష్ణకుమార్ గారు కనపడలేదు ఏంటో మరి, ఆయన వచ్చిండేవాడు, ఎంత బాగాలేదు అనుకుంటే బహుశా అదే మొన్న ఈ మధ్య. ఈరోజు విషయానికి సంబంధించి ఈ గోదావరి రివర్ ఫ్రంట్ అభివృద్ధి ఏదైతే రాజమండ్రి నగరపాలక సంస్థ ప్రతిపాదన చేసి శంకుస్థాపన చేశారో దాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నాం. అట్లాంటి అభివృద్ధి చేయాల్సిందే. అయితే ఆ గోదావరి గట్టు ఆనుకున్నటువంటి విగ్రహాలకు సంబంధించిన విషయం, ఆ విగ్రహాలన్నీ ఆ చివరి నుంచి చివరి దాకా ఉన్న విగ్రహాలన్నీ పేరు పేరున అందరికీ మనందరికీ తెలుసు. జ్యోతిరావు పూలే గారి దగ్గర ప్రారంభించి అక్కడ వీరేశలింగం గారి విగ్రహం ఉంది, అల్లూరి సీతారామరాజు విగ్రహం ఉంది, సినిమా నటుల విగ్రహాలు ఉన్నాయి. అంటే రాజమండ్రి నుంచి సాంఘిక ఉద్యమాలు, సామాజిక ఉద్యమాలు, లేదు చలనచిత్ర పరిశ్రమకి సంబంధించి అనేక మంది ప్రముఖుల విగ్రహాలు ఉన్నాయి. అందుకని మీరు అభివృద్ధి అనే పేరుతో వాటన్నిటినీ తీసేయాలన్న ఆలోచన ఉంటే ఆ ఆలోచన ముందు తీసేయండి అని చెప్పి నేను అధికారులకు విజ్ఞప్తి చేయదలుచుకున్నాను, ఆ కార్పొరేషన్ అధికారులకి. వాటిని పెట్టడము అంటే ఇప్పుడు అక్కడ ప్రముఖంగా ఉన్న స్థానాన్ని నుంచి తీసి అక్కడో దూరంగా పెట్టడం కాకుండా మీరు రేపొద్దున అభివృద్ధి చేసిన రివర్ ఫ్రంట్లో కూడా విగ్రహాలు అంతే ప్రముఖంగా ఉండేటట్టుగా పెట్టాలనేది మనం తీర్మానాన్ని చేయడం అవసరం. మిత్రుడు మధు చెప్పినట్టు మనం తీర్మానం చేసి పత్రికలకి ఇచ్చి ఊరుకునే కంటే కార్పొరేషన్ అధికారుల్ని, ఎమ్మెల్యేలని, మంత్రుల్ని కలిసి ఈ తీర్మానాల్ని చెప్పడం చాలా అవసరం. నగరంలో దాదాపు పదేళ్ళు అయిపోయింది పాలకవర్గం పూర్తి అయిపోయి, అధికారులు, కమిషనర్లు ముగ్గురు నలుగురు కమిషనర్లు వచ్చి మారెళ్ళారు. కమిషనర్లకి రకరకాల ఆలోచనలు ఉండొచ్చు, అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేయొచ్చు, తప్పేమి కాదు. కానీ ఒక కీలకమైన పుష్కరాలు రాబోతున్న సందర్భంలో మీరు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి అనే పేరుతో ఖర్చు పెడుతున్న సందర్భంలో ఈ రాజమండ్రిలో పాలకవర్గం లేనప్పుడు అఖిలపక్ష పార్టీలని, గతంలో కార్పొరేషన్లో పనిచేసిన ఫ్లోర్ లీడర్ని, కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్ని అందరినీ పిలిచి, ఇగో రాజమండ్రి పుష్కరాలకు సంబంధించి మా అభివృద్ధి ప్రణాళిక ఇది, దీని మీద మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే చెప్పుండండి అని చెప్పి అడిగితే అనేక మంది అనేక సూచనలు ఇస్తారు. మరి అట్లాంటి దానికి ఎందుకు పాలకులు విముఖత ఉందో అర్థం కావడం లేదు. ఇవాళ అంటే నేను పార్టీలుగా విమర్శించట్లేదు, కానీ ఈరోజు మొన్న ఒక ఆయన మాట్లాడుతూ కార్పొరేషన్ సంబంధించిన మాట్లాడుతూ గతంలో రాళ్ళు వేశారు, అవన్నీ పాడైపోయినాయి, అవినీతి జరిగింది అని చెప్పి మాట్లాడుకుని వచ్చారు. అవినీతిని సరి చేస్తామని చెప్పి కార్పొరేషన్ అధికారులు చెప్తా ఉన్నారు. నేను అడుగుతున్నాను, నేను ఎమ్మెల్యే అవుతాను, నాకేదో నచ్చుద్ది ఇక్కడ కట్టే అని చెప్తాను. మరి నువ్వు ఒక అధికారిగా, ఒక ఐఏఎస్గా ఇది కడితే లాభమా నష్టమో నాకు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? మీకు కట్టమంటే కట్టేయడం, తర్వాత వచ్చిన వాళ్ళు తీయమంటే తీసేయడం, ఈ డబ్బులు ఎవరైనా అడుగుతా ఉన్నాను. రాజమండ్రి నగరపాలక సంస్థ ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఈ రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కట్టినటువంటి పన్నుల డబ్బు కాదా అని అడుగుతా ఉన్నాం. మరి పన్నుల డబ్బులు వృధాగా దండగమారిగా ఖర్చు పెట్టడానికి అధికారం ఎవరిచ్చారు అధికారులకి? పాలకవర్గానికి ప్రజలు అధికారం ఇస్తారు. ఆ అధికారంలో సక్రమంగా చేయకపోతే పాలకవర్గాన్ని మార్పు చేసే అధికారం కూడా ప్రజలకే ఇచ్చారు. మరి రాజ్యాంగం చెప్తున్నది అది. ఇవాళ కార్పొరేషన్ అంటే స్థానిక ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం స్థానిక అవసరాలను గుర్తులో పెట్టుకోవాలా. స్థానిక అవసరాలు ఏమున్నాయి ప్రజలకి? ఈ రోజుకి రాజమండ్రి నగరంలో ఉదయం అరగంట, సాయంత్రం అరగంట మంచినీళ్ళు వస్తూ ఉన్నాయి కార్పొరేషన్ మంచినీళ్ళు. చాలా శివారు వార్డులకి సక్రమంగా నీళ్లు రావడం లేదు. ఎక్స్పాండ్ అయిపోయిన రాజమండ్రికి గోదావరి నీళ్లు లేవు. రాజమండ్రికి గోదావరి పక్కన ఉన్న గ్రామాలకి నగరం ఎక్స్పాండ్ అయిపోయింది, నగరంలో విలీనం చేశారు, వార్డులు విభజన చేశారు, కానీ ఆ గ్రామాలకి గోదావరి నీళ్లు లేవు. మరి రాజమండ్రి నగరం నడిబొడ్డున ఉన్నవాడికి అరగంటే నీళ్లు, ఊరవతల ఉన్నవాడికి నీళ్లు లేకపోయిన తర్వాత పాల పాలకుల యొక్క ప్రాధాన్యత ఏమై ఉండాలి అంటే నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఈ ఊర్లో జనాలకి నీళ్లు అదనంగా ఇవ్వటం కోసం ఏం పెట్టాలనే ప్రాధాన్యత ఉండాలి. ఆ ప్రాధాన్యత ఎక్కడ ఉన్నట్టు కనపడడం లేదు. ఇవాళ వర్షం వస్తే నగరం మునిగిపోతా ఉంది, ఎక్కడ పడితే అక్కడే మునిగిపోతున్న నగరానికి సంబంధించి ట్రీట్మెంట్ ప్లాంట్ ప్రారంభించారు. ఈ ఏడాది కూడా treatment plant, sewerage treatment plant పూర్తి కాలేదు. ఈ ఈ ఏడాది కూడా డెబ్బై కోట్ల రూపాయల ప్లాంట్ ఈ ఏడాది కూడా పూర్తి కాలేదు. మరి దాని మీద ప్రాధాన్యత పెట్టాలి కదా. నగరంలో మురుగునీరు శుద్ధి చేసి బయటికి పంపించే ప్రాధాన్యత పెట్టాలి కదా. లేదు డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేసే ప్రాధాన్యత పెట్టాలి కదా. ఎట్లాంటి ప్రాధాన్యతలు లేవు. అంటే ఇదంతా ఇప్పుడు ఎజెండాలో చేర్చమని నా ఉద్దేశం కాదు, వేరేగా మాట్లాడచ్చు. కానీ పాలకుల ప్రాధాన్యత ఏంటని చెప్పడం కోసం చెప్తా ఉన్నాను. ఏమైనా విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పిన నాలుగు అంశాలకు సంబంధించిన దాంట్లో మొదటిది విగ్రహాలకు సంబంధించింది, మన అధికారులను కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వటం భాగం ఒకటి. రెండోది దామెర్ల ఆర్ట్ గ్యాలరీకి సంబంధించి బహుశా మన అందరికీ చాలా బాధ కలుగుతూ ఉంటుంది. మరి బాధ కలగని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, కానీ బాధ తీర్చే వాళ్ళకేమో బాధ కలుగుతుందో లేదో అర్థం కావడం లేదు. గతంలో దాన్ని డబ్బులు కేటాయించామని చెప్పారు, కేటాయించిన డబ్బులు ఏమైనా కూడా అర్థం కాలేదు. ఇప్పుడు నేను అడిగేదంటే, ఇంతకుముందు నేను మొన్న ఎక్కడో పత్రికలో చదివాను, దానికి ఏదో కమిటీ ఏర్పాటైంది. ఆ కమిటీ మేమే వాటన్నిటినీ దానికి ఏదో డబ్బులు అలాట్ అయిన విషయం తెలిసింది, కానీ దానికి సంబంధించి అట్లాగే ఉన్న పరిస్థితి ఉన్నది. అందుకని ఇవాళ దామెర్ల ఆర్ట్ గ్యాలరీకి సంబంధించి దానికి నిధులు కేటాయించి దాన్ని బాగా అభివృద్ధి చేసి రాజమండ్రి చారిత్రక ప్రాధాన్యతని రాష్ట్రం అంతా తెలిసే పద్ధతుల్లో దాన్ని అభివృద్ధి చేయాలనే తీర్మానం కూడా చేయటం, దాన్ని కూడా అధికారులకు ఇవ్వటం అవసరం. పత్రికల్లో మనం చూసిందంటే ఎవరో కమిటీ ఏర్పడ్డారో ఆ కమిటీ మేమే దాన్ని అంతటినీ అధీనంలోకి తీసుకుని మేమే బాగు చేస్తాం అన్నట్టుగా వచ్చింది. అది సరైనది కాదేమో అనుకుంటున్నాను. వ్యక్తుల చేతుల్లోకి దాన్ని పెట్టడం కంటే ప్రభుత్వమే దాన్ని నిర్వహించడం మంచిది. వ్యక్తుల చేతుల్లోకి ఇచ్చిన తర్వాత ఆ తర్వాత కాలానికి ఆస్తులు ఉంటాయో కరిగిపోతాయో కూడా తెలియని పరిస్థితి ఉంది. వీరేశలింగం గారి ఆస్తులు అట్లాగే కరిగిపోయిన చాలాను. అందుకని కార్పొరేషనే దాన్ని బాధ్యత తీసుకుని అభివృద్ధి చేయాలనే తీర్మానం ఒకటి చేయడం అవసరం. అట్లనే రాళ్ళబండి దానికి సంబంధించి కూడా చెప్పారు. ఇప్పుడు దానికంటే అక్కడ సైన్స్ మ్యూజియము ఆల్రెడీ చాలా డబ్బులు వెచ్చించి సైన్స్ మ్యూజియం కట్టారు, కానీ ప్రారంభోత్సవం చేయలేదు. ప్రారంభోత్సవం ఎందుకు చేయలేదంటే కేంద్ర మంత్రిలో మరి పార్లమెంట్ సభ్యులో డేట్లు లేక ప్రారంభోత్సవం చేయలేదు అంటున్నారు. అందుకని సైన్స్ మ్యూజియాన్ని వెంటనే ప్రారంభోత్సవం చేయాలనేటువంటి డిమాండ్ కూడా బొమ్మూరులో సైన్స్ మ్యూజియం కట్టారండి. దాన్ని కూడా తీర్మానం చేసి ఇవ్వటం అవసరం అనేటువంటిది మనం ఈ అఖిలపక్ష సమావేశం నుంచి తీసుకెళ్ళడం మంచిది. ఏమైనా ఇట్లాంటి సమావేశాలు జరగటం అవసరం. తీర్మానాలు చేసి వదిలేయకుండా ఆ తీర్మానాల మీద మన కార్యాచరణ కూడా ప్రణాళిక సిద్ధం చేసుకుని వెళ్ళటం మంచిదని చెప్పి నేను సూచనగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను మిత్రులారా.